మహారాష్ట్రలో ఈరోజు ఒక సంచలన పరిణామం జరిగింది. మొన్నటి ఎన్నికల్లో బీజేపీ నేతృత్వంలోని కూటమి అధికారంలోకి వచ్చింది. అండ్ అటు అధికారంలోకి వస్తుంది అని అంచనాలు ఉన్న విపక్ష కూటమి మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో గణనీయమైన ప్రభావాన్ని చూపినటువంటి, గణనీయమైన ప్రభావం కాదు, పూర్తి ఆధిక్యత ప్రదర్శించినటువంటి విపక్ష కూటమి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో పూర్తిగా చతికిలబడింది. చతికిలబడింది అనే కంటే కూడా ఏదో జరిగింది అనే చర్చ అయితే దేశవ్యాప్తంగా జరిగింది. కొన్ని చర్చల ఆధారాలతో సహా జరిగినా కూడా ఎక్కడే కూడా ఏ ఒక్క అనుమానానికి, ఏ ఒక్క ప్రశ్నకు ఎన్నికల వ్యవస్థ సమాధానం చెప్పే ప్రయత్నమే చేయలేదు. వీటన్నిటిని పరిగణలోకి తీసుకుని మనం చూసాం, ఒక ఊరు ఏకంగా బ్యాలెట్ పేపర్లో మళ్ళీ రీపోలింగ్ జరుపు మేము మాక్ పోలింగ్ జరుపుకుంటాము అన్న ఏకంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ మూడు రోజులు అక్కడ ఇంపోజ్ చేసి ఏ విధంగా వాళ్ళని భయభ్రాంతులకు గురి చేశారు, ఏ విధంగా ఊరికి ఊరే తిరగబడ్డారో, ఏమైంది మా ఎన్నికల ఫలితం అని చూసాం. ఈ అన్ని పరిణామాల మధ్య ఈరోజు మహారాష్ట్రకు సంబంధించినటువంటి విపక్ష ఎమ్మెల్యే విపక్ష కూటమి ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేగా మేము ప్రమాణ స్వీకారం చేయట్లేదు అని చెప్పి ప్రకటించారు. ఎమ్మెల్యేలుగా మేము ప్రమాణ స్వీకారం చేయం అని. ఎందుకని వాళ్ళు ఈవెన్ ఆదిత్య ఠాక్రే అయితే చాలా స్పష్టంగా అన్న మాట ఏంటి అంటే, democracy murdered by E V M and Election Commission of India అన్నారు. సేమ్ పదం as it is, democracy murdered by murdered by E V Ms and Election Commission of India అన్నారు. ప్రజాస్వామ్యం హత్యకు గురి కాబడింది అన్నారు. ఈ మొత్తం ఎన్నికల కలంకితం అన్నారు వాళ్ళు. ఈవెన్ మిగతా విపక్ష కూటమి నాయకులైతే ఎన్నికలు కలంకితం, ఇది ప్రజా తీర్పు కానే కాదు, డెమోక్రసీ హత్య చేయబడింది, మొత్తం ప్రజలంతా తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు, ఇవేం ఎన్నికలు, ఇవేం ఫలితాలు, కాబట్టి మేము ఈ ఎమ్మెల్యేలుగా ప్రమాణం చేయట్లేదు అని చెప్పి వాళ్ళు ప్రకటించడం national wide sensational news. But fact ఏంటి, డెమోక్రసీకి ఇటువంటివన్నీ మంచివి కాదు. అండ్ ఎన్నికల వ్యవస్థలు కూడా ప్రతి అనుమానాన్ని నివృత్తి చేయాల్సిన అవసరం ఉన్న చోట వాళ్ళు సైలెంట్ ఉండడం మంచిది కాదు. వీళ్ళింత తీవ్ర నిర్ణయం తీసుకునే పరిస్థితులు పరిస్థితులకు కారణాలు ఎవరో వాళ్ళు బాధ్యత వహించాలి. ప్రజాప్రతినిధులుగా ఉన్న వాళ్ళు వాళ్ళు డెఫినెట్లీ ఎమ్మెల్యేలుగా ప్రమాణం చేయాలి, మంచిది. కానీ మొత్తం ఎన్నికల వ్యవస్థ కలంకితం అయిపోయింది. ప్రజాస్వామ్యం murdered by E V Ms and Election Commission of India, statement by Aditya Thackeray. అందరు నాయకులు అదే అంటూ ఉన్నారు. ప్రమాణ స్వీకారం చేయకుండా ఎమ్మెల్యేలు వాళ్ళు ఓటు తీసుకోకుండా బహిష్కరించడం అన్నది ఇంకా అసలు ఇంకా ఇది అట్ పీక్స్, నిరసన వ్యక్తం చేయడంలో అట్ పీక్స్. ఇటువంటివన్నీ ముదిరితే నిజంగానే ప్రజాస్వామ్యం హత్యకు గురి కాబడుతుంది. అటువంటివన్నీ కాకుండా ఈ దేశంలో వ్యవస్థలు చూసుకోవాలి.